దేవుడు మన రాకపోకలలో తోడుగా ఉండాలంటే మనం ఎప్పుడు కూడా ఆయన సన్నిధిలో ప్రార్థన చేసుకుని వెళ్ళాలి. ఫర్ ఎగ్జాంపుల్, నీవు ఇక్కడ నుండి వేరే ప్రదేశానికి వెళ్తున్నావు అనుకోండి. సో ఇంటి దగ్గరే మనం ఏం చేయాలంటే ఒక చిన్న ప్రార్థన చేయాలి. ప్రభువా, ఇక్కడ నుంచి ప్రయాణమయ్యి నా గమ్యస్థానానికి వెళ్ళబోతున్నాను, నీ కృప నాకు తోడుగా ఉంచని అంటే ఆయన సన్నిధిని ప్రార్థించాలని నేను మీకు తెలియపరుస్తూ ఉన్నాను. ఎప్పుడైతే నువ్వు ప్రార్థన చేసుకుని వెళ్తావో తన దేవదూతలను దేవుడు ఏం చేస్తాడంటే కాపుదలగా ఉంచుతాడు. నువ్వు వెళ్ళే ప్రతి మార్గంలో దేవుడు ఏం చేస్తాడంటే తన కాపుదల, తన దయ, తన కృప, తన రెక్కల చాటును నిన్ను భద్రపరిచి నీ ప్రయాణం అంతటిని కూడా సురక్షితమైన మార్గంలో దేవుడు నడిపించటానికి కృప చూపిస్తాడు. కనుక మనం ఎక్కడికి వెళ్తున్నా, ఏది చేస్తున్నా చిన్న ప్రార్థన చేసుకొని మన ప్రయాణాన్ని కొనసాగించగలిగితే దానికి మించిన కాపుదల ఈ లోకంలో ఏది లేదని తెలియపరుస్తూ ఉన్నాను.